రాజ్యసభలో అంబేద్కర్ పై హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఇప్పటే విపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా ఆందోళనలు, నిరసనలు కొనసాగిస్తున్నాయి. మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికే ఓసారి రాజ్ భవన్ ముట్టడించిన కాంగ్రెస్ పార్టీ మరోసారి ఆందోళన బాట పట్టింది. దేశంలోని అన్ని జిల్లాల్లోనూ బాబాసాహెబ్ అంబేద్కర్ సమ్మాన్ మార్చ్ నిర్వహించాలని పార్టీ నేతలందరికీ ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆదేశాలిచ్చారు. అందులో భాగంగా తెలంగాణలోని కాంగ్రెస్ శ్రేణులు ట్యాంక్ బండ్ పై నిరసన చేపట్టారు. అంబేద్కర్ విగ్రహం నుంచి లక్డీకాపూల్లోని హైదరాబాద్ కలెక్టర్ కార్యాలయానికి భారీ ప్రదర్శన చేపట్టారు. నిరసన ప్రదర్శనలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సహా తెలంగాణ మంత్రులు, ప్రజా ప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు, సిడబ్ల్యూసీ సభ్యులు, ఏఐసీసీ నాయకులు పాల్గొన్నారు. అంబేద్కర్ ని అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పి తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ అమిత్ షాకి వ్యతిరేకంగా హస్తం నాయకులు నినాదాలు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
మంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు నిరసనగా తెలంగాణ కాంగ్రెస్ ఈరోజు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం నుంచి హైదరాబాద్ కలెక్టరేట్ కు నిరసనగా ర్యాలీగా వెళ్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. సార్, ఆ కేంద్ర హోంమంత్రి వ్యాఖ్యలు నిరసనగా ఇప్పటికే ఢిల్లీలో ధర్నాలు ఇస్తున్నారు. పిల్లలు సార్,
గడ గడ కేంద్రంలో మోడీ గారు అమిత్ షా అన్న మాటల్ని పట్టించుకోకుండా అహంకారపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. అమిత్ షా సాక్షాత్ హోంమంత్రిగా రాజ్యసభలో మోడీ గారిని అవమానించే విధంగా, రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మాట్లాడినారు. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ వల్ల మోడీ గారికి రాజ్యాంగం పట్ల నమ్మకం ఉంటే తక్షణమే అమిత్ షాని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి.
బీజేపీ హయాంలోనే అంబేద్కర్ విగ్రహాలు ఎక్కువగా కట్టాము అన్నారు.
చాలా తప్పు. కొన్ని లక్షల విగ్రహాలు ఈ యాభై అరవై ఏళ్ల కాలంలో కాంగ్రెస్ హయాంలో గ్రామ గ్రామాన వెలిసినాయి. గ్రామాల్లో అంబేద్కర్ దేవుడితో సమానంగా చూస్తారు. అలాంటి దేవుని కించపరిచిన అమిత్ షాని తక్షణమే తొలగించాలి.
బీజేపీ డైవర్ట్ పాలిటిక్స్ పాలిటిక్స్ చేస్తున్నారా?
Hundred percent divide and rule politics చేస్తూ ఉంది. దేశ సమగ్రతకు దెబ్బ కలిగిస్తూ ఉంది.
రైట్, ఇది బీజేపీ డైవర్షన్స్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. అందుకు అందుకు అందుకనే మేము ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన పిలుపునిచ్చామని టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అంటున్నారు.